అభిఘార్యా పాయసాన్ ప్రత్యభిఘారజతి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సీతసాధనగ్స్వాహా. మహాగణపతయ ఇదం నమః. ద్రవ్యాముపస్థీర్యా పాయసాన్నం ద్విరవదాయ అభిఘార్యా హవిః ప్రత్యభిఘారజతి. స్వాహా. లలితా పరాభట్టారికాయేదం నమః. ద్రవ్యాపవస్తీర్యా పాయసాన్నం ద్విరవదాయ అభిఘార్యా హవిః ప్రత్యభిఘారయతి. ఓం శ్రీమాతా శ్రీమహారాజ్ఞే శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యతా స్వాహా. లలితా పరాభట్టారికాయ ఇదం నమః.
ఈరోజు దేవీ శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు లలితా పరాభట్టారికా స్వరూపము. అమ్మవారికి ఈరోజు మీకు ఇందాక చెప్పినట్లుగా వివరం లలితా సహస్రనామం గురించి ఆ యొక్క వివరాలన్నీ కూడా మీకు అందుతాయి. కారణం ఏంటంటే ప్రముఖంగా లలితాదేవి మంత్రోపాసన, ఎటువంటి మంత్ర ఉపాసన చేయాలన్నా ఆవిడ అనుగ్రహమే కావాలి. కాబట్టి అటువంటి మంత్రోపాసన దేవతలైనటువంటి సకల దేవతల అనుగ్రహము కలగాలంటే ఈ తల్లిని మనం విశేషంగా ఆరాధన, ఆవాహన, అర్చన, హవనాది కర్మలు చేసుకోవాలి. కావున ఆ అమ్మ అనుగ్రహం మీ అందరికీ కలగాలని చెప్పి లలితా సహస్రనామ హవనం ప్రారంభం చేస్తున్నాను. అందరికీ ఆ తల్లి అనుగ్రహం కోరగాలని మరొకసారి కోరుకుంటూ శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः శిరసాదనం స్వాహా. మహాగణపతయే నమః. స్వాహా. లలితా పరాభట్టారికాదేవ్యాయ నమః. లలితా పరాభట్టారికాదేవ్యాయ నమః. శ్రీమాత్రే స్వాహా. లలితా పరాభట్టారికాయ ఇదం నమః.
ఇక మిగతా కార్యక్రమాన్నంతా కూడా వివరంగా చేస్తాను. అంతవరకు మీ భరద్వాజ శర్మ.